హలో, నేను సిఎస్ రావు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, విదేశాంగ భారత అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీళ్ళు ముగ్గురికి సంబంధించి మనం తాజాగా వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ని లేదంటే వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యల్ని పరిగణలోకి తీసుకుని విశ్లేషణ చేసుకుంటే, తాజాగా సౌదీలో పర్యటనలో ఉన్నారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఆ సందర్భంగా సౌదీకి వెళ్ళినటువంటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం యొక్క విజయాన్ని తగ్గించేలాగా కనిపిస్తున్నాయి. ఏంటంటే అసలు సీజ్ ఫైర్ని తానే ఆపాను, సీజ్ ఫైర్కి కారకుడు నేనే అని చెప్పి సౌదీలో పర్యటనలో ఉన్నటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్తున్నారు. తాజాగా కాల్పుల విరమణ చేయగలిగాను, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని నేనే ఆపాను, నేనే ఆపగలిగాను. పైగా ఇంకొక మాట కూడా అన్నారు, ఒకవేళ ఆపకపోతే రెసిప్రోకల్ ట్యాక్స్ ద్వారా వాణిజ్యాన్ని లేకుండా చేస్తానని చెప్పి హెచ్చరించాను, అందుకే ఆ రెండు దేశాలు ఒప్పుకున్నాయి అని చెప్పి ఆయన చెప్తూ తానే కాల్పుల విరమణ అనే దానికి ఒప్పించాను ఆ రెండు దేశాలని అని చెప్పి చెప్తూ మరొక అడుగు ముందుకేశారు. కాశ్మీర్ సమస్యను కూడా తానే పరిష్కరిస్తాను, కాశ్మీర్ సమస్యను కూడా ఆ రెండు దేశాల మధ్య సుదీర్ఘంగా ఉన్నటువంటి దాన్ని పరిష్కరిస్తానని చెప్పి సౌదీ కేంద్రంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. యాక్చువల్గా ఇస్లామిక్ కంట్రీస్కి సంబంధించినటువంటి మద్దతును కూడగట్టుకునే ప్రయత్నం పాకిస్తాన్ చేసింది యుద్ధ సమయంలో. ఇస్లామిక్ కంట్రీస్ కూడా సంయమనం పాటించాయి, భారతదేశానికి జరిగినటువంటి అన్యాయాన్ని గుర్తించాయి. సౌదీలో పర్యటనకు వెళ్ళారు నరేంద్ర మోడీ గారు. ఆ సమయంలోనే పెహల్గాం దాడి జరిగింది. సౌదీ పర్యటన అర్ధాంతరంగా ముగించుకొని ఆయన ఇండియాకు వచ్చారు. ఇస్లామిక్ దేశాలకు సంబంధించినటువంటి అన్ని దేశాల మద్దతును కూడగట్టుకునే ప్రయత్నం పాకిస్తాన్ చేసింది యుద్ధ సమయంలో. కానీ ఏ దేశం కూడా ముందుకొచ్చి పాకిస్తాన్ కరెక్టు, భారతదేశం తప్పు అని చెప్పాల ఉగ్రవాద దాడిని ఖండించాయి ముక్తఖండంతో అంతర్జాతీయ సమాజం. పైగా భారతదేశానికి సపోర్ట్ చేశాయి. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది పాకిస్తాను, పాకిస్తాన్ సైన్యమే ఉగ్రవాదం ఉగ్రవాదులను తయారు చేస్తుంది, ఉగ్రవాద భావజాలాన్ని రేకెత్తిస్తుంది అని చెప్పి అంతర్జాతీయ సమాజం నమ్మింది. దానికి కారణం ఏంటంటే ఈ పెహల్గాం ఉగ్రవాద దాడి జరగడానికి ముందు టూ డేస్ పాకిస్తాన్ ప్రధానమంత్రి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేశారు.
ఉగ్రవాదుల్ని రెచ్చగొట్టేలాగా ఆయన ప్రసంగించారు. పీఓకే పాకిస్తాన్దే అని చెప్పి చెప్పారు. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ భారతదేశాన్ని కించపరిచేలాగా మాట్లాడారు. ఆ తర్వాత రెండు రోజులకి పెహల్గాం దాడి జరిగింది. అంటే ఆ దేశంలో ఉండేటువంటి పాలకులు కానీ, ఆ దేశంలో ఉండేటువంటి సైన్యం కానీ ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తుంది, ఉగ్రవాదుల్ని ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది, ఉగ్రవాద స్థావరాలకి పాకిస్తాన్ ఆర్మీ కాపలా కాస్తుంది. ఇది అంతర్జాతీయ సమాజం గమనించింది. పైగా పెహల్గాం దాడి జరిగిన తర్వాత అంతర్జాతీయ సమాజానికి అర్థమయ్యేలాగా భారత ప్రభుత్వం చెప్పగలిగింది. అందుకే ఇస్లామిక్ దేశాలు ఏవి కూడా పాకిస్తాన్కి పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వడానికి ముందుకు రాలా, ఎక్సెప్ట్ టర్కీ. టర్కీ ఒకటే మద్దతు ఇచ్చింది. సరే, పాకిస్తాన్ సరిహద్దుల ఇష్యూలో పాకిస్తాన్కి అలాగే భారతదేశానికి మధ్య కొన్ని ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి పాకిస్తాను ఇస్లామిక్ దేశం కాకపోయినప్పటికీ కూడా చైనా పాకిస్తాన్కి మద్దతు ఇచ్చింది. ఇలాంటి సమయంలో సేమ్ సౌదీ వెళ్ళినటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పాకిస్తాన్ అలాగే ఇండియా మధ్య కాల్పుల విరమణ ప్రకటించాను నేనే, యుద్ధం లేకుండా చేశాను అని చెప్పి ఆయన పదే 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 చెప్తూ ఉన్నారు. దీనికి ప్రతిగా భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఆయన ఏమంటున్నారంటే, కాశ్మీర్ విషయంలో కానీ కాల్పుల విరమణ విషయంలో కానీ మూడో దేశం యొక్క లేదా మూడో వ్యక్తి యొక్క ప్రమేయం అవసరం లేదు, ద్వైపాక్షిక ఒప్పందాల ద్వారానే మేము సమస్యలు పరిష్కరించుకుంటాం. అనాదిగా కాశ్మీర్ ఇష్యూ ఉంది, దానికి పరిష్కారం ద్వైపాక్షిక చర్చలు మాత్రమే, మూడో వ్యక్తి జోక్యం లేదు, ఉండకూడదు, ఉండదు అని చెప్పి ఆయన చెప్పారు. అంటే పాకిస్తాన్ సంబంధించి అక్కడ ఏం జరుగుతుంది, ఇండియాలో ఏం జరుగుతుంది అనేది ట్రంపే చెబుతూ ఉన్నాడు. అది కూడా ఎక్కడికి వెళ్ళి సౌదీ వెళ్ళి చెప్తున్నారు. ఆయన అక్కడికి సౌదీ కంట్రీస్కి అక్కడికి వెళ్ళి ఇస్లామిక్ దేశాలకు వెళ్ళి భారతదేశం యుద్ధం చేసి ఉండేది నేను ఆపాను అని చెప్తున్నారు. అంటే క్రెడిట్ తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకి నోబెల్ బహుమతి పొందాలి అనేటువంటి ఒక కోరిక ఉందని చెప్పి చెప్తూ ఉంటారు ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు. బహుశా దాన్ని దృష్టిలో పెట్టుకొని అంతర్జాతీయ వేదికల మీద ట్రంప్ పదే పదే చెప్తూ ఉన్నారు, పాకిస్తాన్ భారతదేశం యుద్ధాన్ని తానే ఆపాను అని చెప్పి. పైగా అక్కడ రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని కూడా ఆపుతాను, ఆపేటువంటి ప్రయత్నం చేస్తాను అంటున్నారు. అలాగే హమాస్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని కూడా ఆపే ప్రయత్నం చేస్తానని చెప్తున్నారు. కానీ అవి చేయలేకపోయారు, కానీ ఇది మాత్రం చేయగలిగారు. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని తానే ఆపానని చెప్పి చెప్తున్నటువంటి మాటల్ని అంతర్జాతీయ సమాజం విశ్వసిస్తుంది, నమ్మేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. బట్ ఉక్రెయిన్ రష్యా మధ్య సంధి చేయడానికి ప్రయత్నం చేశాడు చేశాడు ట్రంప్, కానీ కుదరలేదు. జెలెన్స్కీ, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ క్లియర్గా వైట్ హౌస్లోనే ట్రంప్ని వ్యతిరేకించి బయటకు వచ్చేసాడు. కాబట్టి కానీ భారతదేశం కానీ పాకిస్తాన్ కానీ అమెరికా మాట విన్నాయి అనేటువంటి ఒక ఒపీనియన్ అంతర్జాతీయ సమాజానికి, ప్రపంచ దేశాలకు వెళ్ళిపోతుంది. దాన్ని నమ్మించేటువంటి ప్రయత్నం ట్రంప్ చేస్తూ ఉన్నారు. కేవలం వాణిజ్య యుద్ధం ప్రకటిస్తాను అని చెప్పి ఒకే ఒక భయంతో ఆ రెండు దేశాలు ఆగిపోయాయి, లేదంటే వాణిజ్య యుద్ధాన్ని స్టార్ట్ చేసేవాడిని అని చెప్పి ట్రంప్ చెప్తున్నారు. అంటే బెదిరించి నేను ఆ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపగలిగాను అని చెప్పి చెప్తున్నారు. మరొకటి ఏంటంటే కొంతమంది చెప్తుంది ఇస్లామిక్ కంట్రీస్ తెర వెనుక లాబింగ్ నడిపి పాకిస్తాన్ మీద ఆల్ ఆఫ్ సడన్ గా యుద్ధం లేకుండా ఆపించేశారనేది కూడా వినిపిస్తుంది. బట్ ఎంత కౌంటర్ ఇస్తున్నప్పటికీ కూడా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పేదే ప్రపంచ దేశాలు విశ్వసిస్తూ ఉన్నాయి. పైగా నరేంద్ర మోడీ గారు కాల్పుల విరమణకు గల కారణాలు ఏంటనేది కూడా స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. కాల్పుల విరమణకు ముందు చర్చలు జరిగాయంటే చర్చలు జరగలేదు. కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత మాత్రమే ఇరు దేశాల మధ్య హాట్ లైన్లో మిలిటరీ ఆపరేషన్స్ డీజీలు మాట్లాడుకున్నారు. అంతకు ముందు కాల్పుల విరమణకు ముందు ఎలాంటి చర్చలు ఇరు దేశాల మధ్య జరగలేదు. పైగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన ఎక్స్ ఖాతాలో ట్రూత్ అనేటువంటి అకౌంట్లో క్లియర్గా ఆయన ముందు కాల్పుల విరమణను ప్రకటి ప్రకటించారు. అప్పటికి ఆ క్షణంకి అటు పాకిస్తాన్ కానీ ఇటు భారతదేశం కానీ ప్రకటించలేదు. ఇది స్పష్టం, ప్రపంచ దేశాలకి ఉన్నటువంటి స్పష్టత. అంటే ట్రంపే యుద్ధాన్ని ఆపేశాడు, ఆ క్రెడిట్ ట్రంప్కే దక్కుతుంది అనేది ప్రపంచ దేశాలు అన్నీ చర్చించుకుంటున్నాయి. ఇప్పుడు ఆయన సౌదీకి వెళ్ళినటువంటి ట్రంప్ పదే పదే అది అన్ని వేదికల మీద చెప్తున్నారు. మరి ఆయన అకౌంట్ క్లోజ్ చేయాలి కదా, ఆయన అకౌంట్ని తెరిచిపెట్టుకున్నారు. అకౌంట్ని తెరిచిపెట్టుకొని నేనే మధ్యవర్తిత్వం వహించాను, నా కారణంగానే యుద్ధం ఆగిపోయింది అని చెప్పి చెప్తుంటే దాన్ని క్లోజ్ చేయడానికి ప్రయత్నం భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి జైస్వాల్ చేస్తూ ఉన్నారు. బట్ నరేంద్ర మోడీ గారు చేయట్లేదు. విచిత్రమైనటువంటి పరిణామం ఇది. ట్రంప్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలను నేరుగా ఇప్పటి వరకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఖండించలేదు. విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి జైస్వాల్ మాత్రం ఖండిస్తున్నారు. మరి ట్రంప్ తన అకౌంట్లో వేయాలనుకుంటున్నటువంటి ఈ ceasefire అనేది తన అకౌంట్ని క్లోజ్ చేయడానికి నరేంద్ర మోడీ గారు సిద్ధమవుతారా, లేదంటే ఆయన అకౌంట్ అలానే తెరుచుకొని ఉంటారా? ప్రపంచ దేశాల్లో ఎక్కడికి పోయినా కానీ ఈ యుద్ధాన్ని నేనే ఆపానని చెప్పి ఆయన చెప్పుకుంటున్నటువంటి క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో భారతదేశం ఈ ట్రంప్ కారణంగా ఎలాంటి ప్రభావాన్ని, లేదంటే ఏ విధమైనటువంటి గౌరవాన్ని, లేదంటే ఏ విధమైనటువంటి అగౌరవాన్ని పొందబోతుంది భారతదేశం అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.